చేతిలో ఓ రకంగా కీ తెలుగుదేశం చేతిలో ఉంది.
హ్మ్.
jagan రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు చంద్రబాబు చేతిలో ఉంది.
హుహు. హ్మ్.
ఓ రకంగా అయితే అట్లాగని శాశ్వతంగా వద్దు.
అవును. అవును.
ఇప్పుడు తెలుగుదేశాన్ని అట్లాగే రాజశేఖర రెడ్డి దెబ్బతీశాడు, రెండు వేల తొమ్మిది వరకు అయ్యింది, పద్నాలుగులో మళ్ళీ గెలవలేదా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఫార్ములాల పరంగా చూస్తే ఏది శాశ్వతంగా ఎవరిని నాయకుడిగా ఉంచుకోరు జనం.
హ్మ్. అవును. హ్మ్.
ఒక ఇందిరాగాంధీ కంటిన్యూ అవ్వగలిగిందా?
హ్మ్.
ఒక రాహుల్ రాజీవ్ గాంధీ ఉన్నాడా?
హ్మ్.
ఓ మోడీ గాని ఇప్పుడు తగ్గలేదా?
హ్మ్.
కాబట్టి శాశ్వతంగా ఒకళ్ళని అనుకోరు.
కానీ మూడు పార్టీలు కలిసిపోయినాయి. చుట్టూ ఒక బలమైన కంచెనైతే ఏసేసుకున్నాయి. అది దాటి వాళ్ళని టచ్ చేసి ఈయన గెలుపొందడం అంటే అంత ఆషామాషీ వ్యవహారమా?
అసలు వాళ్ళతో ఎందుకు టచ్ చేయాలి?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు కలిసి ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నారు.
హ్మ్.
ఆ నడిపే ప్రభుత్వపు పనితీరు అంతమంది ఉన్నప్పుడు ఇప్పుడు ఇతనికి సమస్య ఏమైంది?
హ్మ్.
నూట యాభై ఒకటి వచ్చేటప్పటికి అందరినీ అకామిడేట్ చేయలేకపోయాడు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఏమి పెట్టినా ఎట్టాగు పెట్టదు పెట్టేమొండక ఏమైందని ఒక సామెత ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏనాడు మంత్రి పదవులు దక్కనటువంటి వాళ్ళు నాకు మంత్రి పదవి కావాలనుకున్నారు.
హ్మ్.
మేము ఆల్రెడీ మంత్రులం కదా, మాకెందుకు మంత్రి పదవి ఎవరని వీళ్ళు అనుకున్నారు.
హ్మ్.
తీసుకున్నోడికేమో పూర్తి సంతృప్తి లేదు, రానోడికేమో అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో తీసేసినందుకు ఒకళ్ళకి అసంతృప్తి ఉంది, కొత్తగా తీసుకున్నటువంటి వాళ్ళకి ఎంతకాలం మమ్మల్ని పట్టించుకోలేదని అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఎవరికి సంతృప్తి లేదు, సంపూర్ణ సంతృప్తి ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో అది ముఖ్యం.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వీళ్ళందరినీ రేపొద్దున ఇక్కడైనా అంతే ఉంటుందిగా. ఇప్పుడు ఇక్కడ నూట అరవై ఒకటి వచ్చేసింది కదా, నూట అరవై ఏడా దగ్గర దగ్గర నూట అరవై ఏడు నూట.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.